మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, దానికంటే కూడా ఇరవై ఆరో వచనం చదువుకున్నాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి, అంటే రెండు వందల ఇరవై నాలుగు పేజీ నంబరు.
నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణం తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసినది నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు తాను బ్రతుకు దినములన్నింటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు యెహో- అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను.
చాలు. ఇక్కడ హన్నా తాను తానుకు తనకు జరిగిన దానిని బట్టి, దేవుడు తనకు ఇచ్చినటువంటి జవాబును బట్టి దేవుని సన్నిధిలో ఆమె సమర్పించుకుంటూ ఉంది. ఇక్కడ తన బిడ్డను దేవుడు ఏ బిడ్డనైతే ఇచ్చాడో ఆ బిడ్డను ఆమె సమర్పించుకుంటుంది. ఆమె అంటుంది, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవా నాకు ప్రతిష్ఠించుచున్నాను, యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ఇది ఆమె ఏదైతే చెప్పిందో తన కుమారునికి తన మందిరములో దేవుని సన్నిధిలో ఏమైతే చెప్పిందో, ఇతడు తన బ్రతుకు దినములన్నీ యెహోవాకు ప్రతిష్ఠితుడు అని చెప్పింది. మరి ఆ బాలుడు, ఆ చిన్నవాడు ఏం చేస్తున్నాడు? అక్కడనే యెహోవాకు మొరొక్కెను. అంటే చిన్న వయసులో నుండి దేవుని యొక్క పనిని చేయడానికి పూనుకుంటున్నాడు. చూడండి, రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, రెండవ అధ్యాయం పదకొండవ సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, తర్వాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళి పోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. తల్లి చెప్పిన వెంటనే దేవుని మందిరములో దేవునికి మ్రొక్కాడు. రెండవదిగా ఏం చేస్తున్నాడు అంటే, ఏ ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. అంటే బాలుడుగా ఉన్నటువంటి సమూయేలు ఏలీ ఎదుట, అంటే ఏలీ అనేటువంటి యాజకుడు ఉన్నాడు అక్కడ. మందిరంలో పనిచేసేటువంటి యాజకుడు దైవజనుడుగా ఏలీ ఉన్నాడు. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. అంటే దేవుడు ప్రతిష్ఠించినటువంటి, లేదంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి దైవజనుడైన ఏలీ దగ్గర సమూయేలు పరిచర్య చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనం ఏం చూడవచ్చు అంటే, సమూయేలు ఒక విధానము లేదంటే ఒక క్రమాన్ని పాటిస్తున్నాడు, అంతే కదా. ఇక్కడ యెహోవాకు ప్రతిష్ఠుడు అని చెప్పింది ఆమె.
ఆయన అక్కడే ప్రార్థన చేస్తాడు. అంతేగాని నువ్వు ఏలీ ఎదుట నువ్వు పరిచర్య చేయాలని చెప్పలేదు, అక్కడ ఏలీ ఎదుట నువ్వు ఉండాలని చెప్పలేదు తల్లి. అయితే ఒక క్రమాన్ని పాటిస్తున్నాడు సమూయేలు, ఒక క్రమాన్ని పాటిస్తున్నాడు. అంటే దైవజనుల దగ్గర దేవుడు మనకు అప్పగించిన పనిని మనం చేయాలి, అది. అంతేకాని దైవజనులను పక్కన పెట్టి వాళ్ళకి సంబంధం లేకుండా, వారికి తెలియకుండా మన ఇష్టానుసారంగా మనం పరిచర్య చేయడానికి లేదు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం మనకి. బాలుడైనటువంటి ఆ సమూయేలు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేశాను అని ఉందన్నమాట మొదటిదిగా. ఆ తర్వాత చూడండి, ఇరవై ఒకటో వచనం, రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యెహోవా అన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. ఇదొకటి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, తన తల్లికి సమూయేలు తర్వాత ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలు పుట్టారు. అంటే ఏమవుతుంది అక్కడ? హన్నా యొక్క కుటుంబము అభివృద్ధి చెందుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు మనం ఒక స్థాయికి వెళ్ళామనుకోండి, అందరూ కూడా ఏమంటారు, మా వెంకటేశ్వర్లు, మా వెంకటేశ్వర్లు, అతను గంగయ్య కొడుకు, మా ఊరు, మావాడ, మావాడు, అనేక మంది మన దగ్గరకు వస్తూ ఉంటారు కదా, అనేక మంది మన దగ్గరకు వస్తుంటారు. ఇక్కడ సమూయేలు ఆ విధంగా చేయడం లేదు. తన కుటుంబం అభివృద్ధి చెందుతూ ఉంది, ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. అయినా సరే అటువైపు వెళ్ళలేదు, తిరిగి ఆయన కుటుంబంలో చేరలేదు. ఏమంటున్నాడు ఇక్కడ? అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. అది అంటే దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో పెరుగుతూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క వాక్యమందు ఎదుగుతూ ఉన్నాడు అని అర్థం. దేవుని యొక్క మాట ప్రకారంగా చేస్తూ ఉన్నాడని అర్థం. అంటే దేవుడు ఏ పని అయితే అప్పగిస్తున్నాడో ఆ పని ఆయన చేస్తున్నాడు. తర్వాత మూడవదిగా చూడండి, ఇరవై ఎనిమిదవ వచనం, సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను, వర్ధిల్లుచుండెను.
ప్రతి దానికి ముందు బాలుడగు సమూయేలు అన్నాడు. బాలుడగు సమూయేలు. ఇక్కడ ఏమంటున్నాడు? రెండవది, యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఇక్కడ పరిచయం చేశాడు. రెండవ దాంట్లో యెహోవా సన్నిధిని ఎదుగుతూ వచ్చాడు. మూడవసారి వర్ధిల్లుతూ వచ్చాడు, వర్ధిల్లుతూ వచ్చాడు. ఎవరు? మనుషుల దయందును దేవుని. అంటే సమూయేలు మనుషులకు ఆయన మర్యాదిస్తున్నాడు, మనుషులకు తగినట్టుగా ఉంటున్నాడు, దేవునికి తగినట్టుగా కూడా నడుచుకుంటున్నాడు. అంటే రెండింటిని అంటే భూలోకాన్ని పరలోకాన్ని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తున్నాడు అని అర్థం అన్నమాట. అంటే వర్ధిల్లుట, వర్ధిల్లుట అంటే మనము అభివృద్ధి చెందుట, అభివృద్ధి చెందుట. ఇట్లా యెహోవా దయయందు మనుషుల దయయందు. ఇది మనం నేర్చుకోవాలి. మనము దేవుని సన్నిధిలో భౌతికంగా బాలుడు వయసులో ఉన్నాం, భౌతికంగా యవన వయసులో ఉన్నాం, భౌతికంగా మధ్య వయసులో ఉన్నాం, భౌతికంగా వృద్ధాప్యం ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని సన్నిధిలో మనము బాలురమే, దేవుని సన్నిధిలో మనం చిన్నవారం. ఎందుకంటే మన యొక్క జ్ఞానము అనేది అనంత జ్ఞానములో చాలా తక్కువ. అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఇటువంటి లక్షణాలు మనకు ఉండాలి. ప్రతి ఈ క్రమాన్ని మనం పాటించాలి, ఈ క్రమాన్ని మనం పాటిస్తూ ఉండాలి. ఆ తర్వాత చూడండి మూడవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములో ఆ దినములలో యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. ఆ కాలమందు ఏలియా కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగా దీపము ఆరిపోకమునుపు సమూయేలు దేవుని మందసమున్న మందసమునున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా యెహోవా సమూయేలును పిలిచెను. అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చితను అనెను. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఇక్కడ ఏమంటున్నాడంటే, మూడు జరిగిపోయినాయి కదా, ఆయన పరిచర్య చేశాడు, దేవుని సన్నిధిలో ఎదిగాడు, మనుషుల దయందును యెహోవా దయందును వర్ధిల్లాడు. తర్వాత ఏమైంది ఇక్కడ? దేవుడు పిలిచాడు. అంటే దేవుని యొక్క దర్శనం అనేది కలిగింది.
ఇక్కడ ఏమంటున్నాడంటే యెహోవా సమూయేలును పిలిచాను పిలిచాను అంటే మన జీవితంలో దేవుని యొక్క దర్శనం కావాలి. దేవుడు మనల్ని పిలిచాలి, పిలవాలి, పేరు పట్టి మనల్ని పిలవాలి అంటే సమూయేలు జీవితంలో ఆయన జీవించిన విధానంలో మనం ఉండాలి అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే దేవుని మందిరంలో పరిచర్య చేయడము, దేవుని మందిరంలో ఎదుగుతూ ఉండడము, దేవుని సన్నిధిలో వర్ధిల్లుతూ ఉండడము అనేది దేవునికి మనం సమీపంగా వెళుతూ ఉన్నామని అర్థం. దేవుని యొక్క పిలుపునకు మనం సమీపంగా వస్తూ ఉన్నామని అర్థం. ఆ తర్వాత తెలుసు మనకి, మూడు సార్లు దేవుడు పిలుస్తాడు. తర్వాత ఏలీ కనుక్కొని దేవుడు సమూయేలును దర్శిస్తూ ఉన్నాడు, సమూయేలును పిలుస్తూ ఉన్నాడు అన్నది. ఆ తర్వాత చెప్తాడు, అయ్యా నేను పిలవడం లేదు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, చిత్తము ప్రభువా సెలవిమ్మని చెప్పు అంటాడు అనమాట. ఇక్కడ దేవుడు సమూయేలును పిలవడానికి ఒక కారణం ఉంది. ఆ ఏలీ ఆయన ముసలివాడైపోయినాడు, పరిచర్య చేయలేకపోతున్నాడు. తన కుమారులకి ఆ పరిచర్యను అప్పగించాడు. కుమారులు చాలా మరి ఇబ్బందికరంగా చేస్తున్నారు పరి పరిచర్యను. అవన్నీ చూడడానికి మనకు టైం లేదు, కానీ నేను చెప్తున్నాను, అవన్నీ తెలిసిన విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. అంటే పరిచ దేవుని మందిరానికి ఇతరులు వచ్చి పూ ప్రార్థన చేసుకోవాలన్నా, దేవునికి పూజ చేయాలన్నా కానీ భయపడేటువంటి పరిస్థితిలో ఏలి యొక్క కుమారులు పరిచర్య చేస్తున్నారు అక్కడ. దీనిని తప్పించడానికి దేవుడు సమూయేలును ఎన్నుకున్నాడు, సమూయేలును పిలుస్తున్నాడు. అప్పుడు చెప్తున్నాడు అనమాట, ఏలి ఏలీకి అర్థమైపోయింది, దేవుడు సమూయేలుతో ఏదో చెప్పబోతూ ఉన్నాడు, ఏదో చెప్పబోతూ ఉన్నాడు అని. మరి ఏలి సమూయేలుని అడిగినప్పుడు సమూయేలు మొదటి చెప్పడు, తర్వాత తర్వాత చెప్తా ఉంటున్నాడు, ఈ విధంగా నాకు దర్శనం కలిగింది, దేవుడు నాకు ఈ విధంగా చెప్తూ ఉన్నాడని. పదిహేడవ వచనంలో చూడు, ఏలి నీతో యెహోవా యెహోవా ఏమి సెలవిచ్చినో మరుగు చేయక దయచేసి నాతో చెప్పుము, ఆయన నీతో సెలవిచ్చిన సంగతులు సంగతులలో ఏదైనాను నీవు మరుగు చేయక చేసిన ఎడల అంతకంటే అధికమైన కీడు ఆయన నీకు కలుగు చేయునుగాకని చెప్పగా సమూయేలు దేనిని మరుగు చేయక సంగతి అంతయు అతనికి తెలియచెప్పెను. ఏలీ విని సెలవిచ్చిన వాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అని అనెను. ఇది అంటే ఆ దేవుడు ఏమి చేయబోతున్నాడు అనేటువంటిది బాలుడైనటువంటి సమూయేలుకు తెలియజేస్తున్నాడు. ఇది అర్థమైంది కదా. దేవుడు పెద్దోళ్ళకే కాదు చెప్పేది, ఆయన ప్రేమించే వారికి, ఆయన యొక్క నియమ నిబంధనలు అనుసుకునే వారికి ఆయన తెలియచేసేవాడుగా ఉండడానికి ఇది ఒక నిదర్శనం.
ఆ తర్వాత పదహారవ వచనంలో, రెండవ మూడవ అధ్యాయం పదహారవ వచనంలో, పదహారవ వచనం అది పంతొమ్మిదవ వచనం, పంతొమ్మిదవ వచనం, సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయేల్ అందరూ తెలుసుకునిరి. ఇది అంటే సమూయేలు యొక్క జీవితంలో అభివృ అంతకంతకు ఆయన అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. మొదటిగా ఆయన పిలిచాడు. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక మాట అన్నాడు ఆయన, సమూయేలు పెద్దవాడు కాగా అతనికి తోడై అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. సమూయేలు అయితే ఏ మాట అయితే చెప్తూ ఉన్నాడో ఆ మాట ఏది కూడా తప్పిపోవడం లేదు. ప్రతిదీ కూడా జరుగుతూ ఉంది, ప్రతిదీ కూడా ఆయన జరుగుతూ ఉంది. తర్వాత ఏమైంది? కాబట్టి సమూయేలు యెహోవా యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెను. ఇది చూడండి, అభివృద్ధి చెందుతున్నా కదా. బాలుడుగా ఉన్నాడు, ఆయన సన్నిధిలో పెరిగాడు, వర్ధిల్లాడు, దేవుడు పిలిచాడు, దేవుడు భవిష్యత్తు జ్ఞానాన్ని ఇచ్చాడు. అంటే దేవుడు ఏదైతే చేయబోతున్నాడో అవి తెలియచేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఏమైనాడు? ప్రవక్త అయిపోయినాడు, ప్రవక్తగా చేయబడ్డాడు, ప్రవక్తగా స్థిరపడెను. ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయేల్ అందరూ తెలుసుకున్నారు. ఇది సమూయేలు యొక్క పేరును, ఆయన యొక్క ఘనతను విస్తరింపచేశాడు దేవుడు. దేవుడు విస్తరింప చేసుకుంటూ వచ్చాడు. దేవుడు మరి సమూయేలును ప్రవక్తగా చేశాడు. ఆ తర్వాత చూడండి, ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో, సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో, సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇజ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను. ఏటేటా అతడు బేతేలునకు గిల్గాలునకును మిస్పాకునకు తిరుగుచు ఆ స్థలముల యందు ఇజ్రాయేలుకు న్యాయము తీర్చుచూ వచ్చెను. ఇది తర్వాత ఏమైనాడు? ప్రవక్తగా స్థిరపడ్డాడు. రెండవదిగా న్యాయము తీరుస్తూ వచ్చాడు. అంటే న్యాయాధిపతిగా, న్యాయాధిపతి ప్రవక్తగా ఆయన హెచ్చించాడు, తర్వాత న్యాయాధిపతిగా ఆయన్ని హెచ్చించాడు. ఆ తర్వాత చూడండి, తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇప్పుడు ప్రవక్తయను పేరు పొందినవాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకునేను. ఇక్కడ ఏమంటున్నాడు? దీర్ఘదర్శి అని అనిపించుకునేను అంటాడు. తర్వాత చూడండి, పద్దెనిమిదవ వచనం, తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, దీర్ఘదర్శి ఇల్లు ఏది, దయచేసి నాతో చెప్పమని అడుగగా సమూయేలు సౌలుతో, నేనే దీర్ఘదర్శిని, నేనే దీర్ఘదర్శిని అన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు సమూయేలును అంతకంతకు అభివృద్ధి చేస్తూ ఉన్నాడు, అంతకంతకు ఘనపరుస్తూ ఉన్నాడు అనేది మాట మనం చెప్పుకోవాలి. ఘనత, ఘనత, ఘనత.
పాలు మాన్పించిన వెంటనే మందిరంలోకి వచ్చేసాడు సమూయేలు. మరి మందిరంలో నుంచి ఆయన యొక్క పేరు దేశ దేశాలు ప్రాకుతూ ఉంది. ఆయన ఒక ప్రవక్తగా స్థిరపడ్డాడు, ఒక న్యాయాధిపతిగా ఉన్నాడు, ఒక దీర్ఘదర్శిగా ఉన్నాడు. ఆ తర్వాత చూడండి తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో, ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడు ఒకడు ఉన్నాడు, అతడు బహు ఘన గనుడు, అతడు ఏ మాట చెప్పినో ఆ మాట నెరవేరును. ఇది దైవజనుడుగా దైవజనుడుగా కూడా దేవుడు ఆయన ఘనపరిచారు. ఆ దైవజనుడు ఏ మాట చెప్పినో ఆ మాట నెరవేరును. అందుకోసమనే దైవజనుడు, ప్రవక్త, న్యాయాధిపతి, దీర్ఘదర్శి అయినటువంటి సమూయేలు ఇద్దరు రాజులను అభిషేకించాడు. అతను ఇద్దరు రాజులను అభిషేకించి రాజుగా నియమించాడు. ఇది ఒక గొప్ప ధన్యత ఆయనకి, ఒక ప్రవక్తగా దైవజనుడుగా గొప్ప ధన్యత. ఇజ్రాయెల్కి మొదటి రాజు అయినటువంటి సౌలును ఆయన అభిషేకించి రాజుగా చేస్తాడు. ఆ తర్వాత సౌలును దేవుడు విసర్జించిన తర్వాత మహారాజు అయినటువంటి దావీదును కూడా సమూయేలే అభిషేకిస్తాడు. సమూయేలే అభిషేకిస్తాడు. అంటే రాజును అభిషేకించేటువంటి స్థాయికి వెళ్ళాడు ఆ సమూయేలు. గమనించండి, అంటే దేవుడు మనకు ఏ పని అయితే చెప్పాడో ఆ పనిని పూనుకొని దాన్ని చేస్తే దేవుడు మనల్ని ఇంతగా ఘనపరుస్తాడు అని చెప్తుందన్నమాట దేవుని యొక్క వాక్యం మనకి. అది సమూయేలు యొక్క జీవితంలో మనకు నెరవేరుతుంది. అది మనం అక్షరాల మనం చూస్తూ ఉన్నాం. బాలుడైన సమూయేలు, బాలుడు ఎదుగుచూ ఉండెను, బాలుడు వర్ధిల్లుచూ ఉండెను, బాలుడైన సమూయేలును దేవుడు పిలిచాను. దేవుడు ఏం చేయబోతున్నాడో బాలుడకు తెలియచేశాను. ప్రవక్తగా ఆయన స్థిరపరచను, న్యాయాధిపతిగా అతనిని నియమించను, దీర్ఘదర్శిగా ఆయనకు చూపించను, దైవజనుడుగా ఆయనకు అభిషేకించాను. చూడండి ఎన్ని ఆధిక్యతలు ఇచ్చాడో ఒక సమూయేలుకి ఇచ్చాడు. చూడండి, ఒక సమూయేలుకి దేవుడు ఎన్ని ఆధిక్యతలు, ఇంత ఘనత ఇచ్చాడు. ఆయన అంటాడు ప్రవక్త అయినటువంటి సమూయేలు దైవజనుడైనటువంటి ఆయన మహాగణుడు అంటాడు అక్కడ. గనుడు, ఘనత కలిగినటువంటి వాడు. మరి మన జీవితంలో కూడా ఇట్టి గొప్ప ఘనతను మనం పొందాలి అంటే అది సాధ్యమే, అసాధ్యమేమి కాదు. సమూయేలును ఘనపరిచేటువంటి దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది అక్షరాల సత్యం. అయితే అక్కడ ఉంది అయితే బాలుడైన సమూయేలు అని ఇందాం కదా, చదువుతూ వచ్చాం కదా, అయితే బాలుడైన సమూయేలు. మరి నేడు అయితే మన పేరు, అయితే మనం, అయితే నేను, అయితే నేను. దేవుని సన్నిధిలో సమూయేలు అయితే ఏ విధంగా అయితే ఎదిగాడో మనం కూడా ఆ విధంగా ఎదిగినప్పుడు దేవుడు ఈ ఘనతలన్నీ కూడా దేవుడు మనకు ఇచ్చేవాడుగా ఉన్నాడని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తుంది.